వాయిదా వేయాలి డిఎస్సిని వెంటనే. గడువు ఇవ్వాలి మూడు నెలలు మాకు. గడువు ఇవ్వాలి మాకు మూడు నెలలు.
మీకేమో ఫ్యానులు, మీకేమో ఫ్యానులు, మీకేమో ఫ్యానులు, మీకేమో ఫ్యానులు, మీకేమో ఫ్యానులు, అభ్యర్థులు చీకట్లు, అభ్యర్థులు చీకట్లు, అభ్యర్థులు చీకట్లు, మీకేమో ఫ్యానులు, మీకేమో ఫ్యానులు. We want, we want, we want. వాయిదా వేయాలి డిఎస్సిని వెంటనే, వాయిదా వేయాలి డిఎస్సిని వెంటనే. ఇదేమి పాలన, ఇదేమి పాలన?
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
మీకేమో భోజనాలు, మాకేమో పస్తులు, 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 మీకేమో భోజనాలు, మాకేమో పస్తులు. సమయం గోరంత, సిలబస్ కొండంత. సమయం గోరంత, సమయం గోరంత, సమయం గోరంత, సమయం గోరంత. We want, we want, we want, we want.
మేము మనుషులం, మేము మనుషులం, మేము మనుషులం.
ఒకసారి ఫోన్ ఆన్ చేసి పెట్టుకోండి. ఇప్పుడు రాత్రి సింహ చీకటి ఏడున్నర అవుతుంది. ఇప్పుడు ప్రజెంట్ గా ఎంతమంది లేడీస్ ఉన్నారు, ఏ ఒక్క పోలీస్ అధికారి కూడా రాలేదు. అధికారులు మనకు వచ్చి అసలైన హామీ ఇచ్చినప్పుడే మనం బయటికి పోవాలి. ఇక్కడ నుంచి ఉన్నాము, ఏ ఒక్కరు కూడా అడగలేదు. చిన్నవాడికి అడగలేదు, ఎండలు ఎందుకు కూర్చున్నామని అడగలేదు. నేను అనుకో ఉదయం నుంచి వచ్చి పోరాటం చేస్తుంటే ఏ ఒక్కరు కూడా రెస్పాన్స్ కాలే. హాల్ టికెట్లు డౌన్లోడ్ చేసుకున్నాను ఇచ్చిండు. ఈ రోజు ఇంతమంది పోలీసు అన్నలు ఉన్నారు. మనలాగా వాళ్ళు చదివి వచ్చిన వాళ్ళే, ఇంటర్ డిగ్రీ చదివి వచ్చిన వాళ్ళే, వేరే అంతరంగం నుంచి వచ్చిన వాళ్ళు కాదు. వాళ్ళు పొద్దున్న నుంచి కూడా ఏ ఒక్కరు ఈ రోజు ఏమనలేదు.
ట్విట్టర్ పర్సన్ ఎక్కడున్నాడు?
కడుపు బాధ పై
ఏం పేరు ఆయన పేరు తెలియదు. నేను నేను తీస్తున్నాను.
ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం. డిఎస్సి వెంటనే, డిఎస్సి వెంటనే, డిఎస్సి వెంటనే, డిఎస్సి వెంటనే. We want, we want, we want, we want. నిరుద్యోగుల ఐక్యత, నిరుద్యోగుల ఐక్యత. డిఎస్సి అభ్యర్థులు.
ఎందుకంటే మనం ఎందుకు తీసుకొచ్చిర్రు, అసలు ఇక్కడ ఎందుకు కూర్చోబెట్టిర్రు, పోలీసులు సమాధానం చెప్పి మనకి ఇక్కడ వెబ్ నోట్ తెప్పిస్తారా లేదా ఇక్కడ కూర్చోబెడతారా, ఇక్కడ చంపేస్తారా, వాళ్ళు సమాధానం చెప్పినాకనే మనం ఇక్కడికి వెళ్ళిపోవాలి. మనం చేస్తున్న పనిని మనం చేస్తున్న పనిని అడ్డగించారు. వాళ్ళు చేస్తున్న పనిని అడ్డగిస్తే త్రీ ఫిఫ్టీ ఫైవ్ అడ్డగించారని చెప్పేసి మన మీద కేసులు పెడతారు. మనం ఎవరి మీద మనం కేసులు పెట్టాలి? మన హక్కులు మనం నిర్వినియోగం చేసుకోవాలి. మన హక్కులు సాధించడం కోసం విద్యాశాఖకు మనం పోతే వీళ్ళు తీసుకొచ్చి పడేసిరు. ఎందుకు తీసుకొచ్చిరో కూడా వాళ్ళు సమాధానం చెప్పాలి. చెప్పేంత వరకు ఈ రోజు చివరి రోజు. మనము ఈ రోజు వెబ్సైట్ తీసుకొచ్చుడో సచ్చుడో అనేది గవర్నమెంట్ కి తెలవాలి. ఈ గవర్నమెంట్ కి తెలవాలంటే ఈడనే ఉండాలి. వాళ్ళు ఏం చేస్తారా అనేది ఆ భగవంతునికి తెలవాలి. వాళ్ళు తీసుకొస్తారా, మనల్ని తీసుకొని ఇక్కడ నుంచి పోతారా అనేది వాళ్ళు అంటే వాళ్ళ విజ్ఞతగా వదిలేస్తున్నారు. ఎందుకంటే మనకంటే ఎక్కువ చదివిరు, ఇప్పుడు ఉద్యోగంలో ఉన్నారు. వాళ్ళు కూడా వాళ్ళ వాళ్ళ యొక్క కుటుంబాలను వాళ్ళు చూస్తా ఉన్నారు. మన బాధలు కూడా వాళ్ళకి తెలుస్తాయి. మనం మనం చేసిన మనం బాధలు పడుతున్న స్టేజ్ నుంచి పాపం పోలీసు ఏదైతే మన మిత్రులు ఉన్నారో ఆ బాధలు భరించుకుంటూ ప్రజెంట్ ఒక హోదాలో ఉన్నారు. వాళ్ళు మనకు సపోర్ట్ చేస్తారా లేదా మన సమస్యను ఇక్కడ నుంచే దొంగల దొక్కి మనల్ని బయటికి తీసుకుపోతారనేది పెద్దలు వాళ్ళకే మనం వదిలేయాలి. కాబట్టి నేను చెప్పేది ఒకటే, చివరి వరకు ఇక్కడే ఉండి పోరాడుదాం. పోరాడితే పోయేదేం లేదు, భారీ సంఖ్యలు తప్ప. ఆనాడు మహానుభావుడు చెప్పింది మాట ఈ రోజు మనం నిజం చేసినాకనే ఇడకెళ్ళిపోవాలి. ఈ విషయంలో ఇడకెళ్ళి మనం కదిలేదే లేదు. పూర్తి స్థాయిలో మనం ఇక్కడ ఉండి పోరాటాన్ని ఉధృతం చేద్దాం.
ప్రభుత్వానికి ఇది సిగ్గుచేటు. ఆడవాళ్ళని ఎనిమిది గంటల దాకా పోలీస్ స్టేషన్ లో ఉంచిన ఘనత.
అన్న కూర్చోండి అన్న, నేను వీడియో తీస్తున్నా, మంచిగా కొంచెం హైలైట్ అవుదాం, కూర్చో బ్రో.
ఇది మంచిది, మన మైపాల్ అన్నకు పంపుదాం.
నేను పంపిస్తాను, నేను నేను అందరికి పంపిస్తాను, నేను మీడియా కూడా పంపిస్తాను, తెలుసు.
అన్నా, ఆస్పిరెంట్స్ ఎవరు ఉంటే కూర్చోండి.
కొంచెం కూర్చో అన్న.
ఎందుకు ఆస్పిరెంట్స్ కూర్చోండి.
ఐడీలు కూడా చూడండి. వాయిదా వేయాలి టీఎస్సీని వెంటనే. ఎవరో ఒక్కటే ఇవ్వండి. వాయిదా వేయాలి టీఎస్సీని వెంటనే. వాయిదా వేయాలి టీఎస్సీని వెంటనే. వాయిదా వేయాలి టీఎస్సీని వెంటనే. వాయిదా వేయాలి
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!